ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి అందరూ ఒక లైక్ చేయండి. జమ్మూ కాశ్మీర్ వచ్చిన నుంచి సోరకాయ అంటే వరస్ట్ వెజిటేబుల్ అయిపోయింది. ఎందుకంటే ఈ రేషన్లో వచ్చేటి అన్నీ బాగానే ఉంటాయి, కానీ ఈ సోరకాయ మాత్రం ఎంత ముదిరిపోయింది ఇస్తారంటే అంతకన్నా మా బెండకాయ కూడా ముదిరిపోదు, అంత దారుణంగా ఉంటుంది. దాని మీద తొక్క తీయడానికే మస్తు టైం పడుతుంది. ఒక్కొక్కసారి ఈ పీల్తోని కాకపోతే కా సీజర్తో కట్టేయాల్సి వస్తుంది దాని మీది తొక్క, అంత డేంజర్గా ఉంటుంది. ఒక్కోసారి వారమైనా సరే రెండు వారాలైనా సరే మిగతా కూరగాయలు అన్నీ అయిపోయిన తర్వాతనే ఈ సొరకాయ వండుతా. ఇక అది లాస్ట్కి ఇదే మిగిలిపోయింది, అందుకే ఇదే వండాల్సి వచ్చింది. మా బావ కూడా మళ్ళీ చాలా రోజుల నుంచి సొరకాయను పాలు పోసి వండమని చెప్తున్నాడు. ఇక అందుకే ఇక లాస్ట్కి ఇదే మిగిలింది కదా అని ఇక అదే వేయాల్సి వచ్చింది. ఇక సొరకాయ వచ్చిన ప్రతిసారి ఏమైనా స్నాక్స్ చేస్తా కానీ కర్రీ మాత్రం వండ. ఈ ఇక మా బాబు ఊరికే అడుగుతున్నాడు అని చెప్పి సొరకాయ పాలు పోసి వండాల్సి వచ్చింది. Okay bye.